Hi, hello, this is Doctor John Austin, మీ Maa Manchi Doctor. ఈరోజు మనకు ఒక కేసు వచ్చింది. ఆ కేసు విషయం ఒకసారి చదివి తర్వాత దాని గురించి మనం మాట్లాడుకుందాం. మొదటిది, నమస్కారం డాక్టర్ గారు, నా వయసు నలభై ఐదు సంవత్సరాలు. నాకు ఫ్రీక్వెంట్గా తలనొప్పి వస్తుంది. నేను ఇంట్లో వాళ్ళు చెప్పగా నేను బీపీ చూసుకుంటే వన్ సెవెంటీ బై హండ్రెడ్ వచ్చింది. తల వెనకలి భాగంలో నాకు ఎప్పుడు ఏదో తడుతున్నట్లుగా, ఏదో నరం తడుతున్నట్టుగా ఉంది. మా ఫ్యామిలీ సజెస్ట్ చేసినట్టుగా ఏదో చుక్కల మందు వాడమంటున్నారు. ఏం చెయ్యాలో చెప్పగలరు? మొదటగా మీ వయసు నలభై ఐదు సంవత్సరాలు, మేల్, మీ బీపీ నూట డెబ్బై ఐదు బై వంద ఉందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బీపీ మాత్ర వేసుకోండి. బీపీ అంతగా ఉండడం అనేది సరైన విషయం కాదు, మీ ఆరోగ్యానికి అది ప్రమాదకరం. ఓకే, బీపీ గురించి మాట్లాడుతున్నాం మనం. బీపీ బీపీ అంటే ఏంటి? బ్లడ్ ప్రెషర్ మనందరికీ తెలుసు. బీపీ అనే మాట వింటుంటాం, రక్తపోటు తెలుగులో అయితే. బీపీ మామూలుగా చాలా రకాలుగా ఉంటుంది, దాని పర్యవసానాలు కూడా చాలా రకాలుగా ఉంటాయి. First of all normal B P అంటే మనము నూట ఇరవై ప్లస్ are minus ఇరవై బై ఎనభై ప్లస్ are minus పది. అంటే నూట ఇరవై బై ఎనభైని నార్మల్గా తీసుకుంటే దానికి ప్లస్ are minus ఇరవై పైన సిస్టోలిక్ బీపీ అంటే నూట నలభై ప్లస్ చేసుకుంటే నూట నలభై, కింద ఎనభైని ప్లస్ పది చేసుకుంటే తొంభై అవుతుంది. నూట నలభై బై తొంభై అది మనకు హై బీపీ అవుతుంది. అదే ఈ నూట ఇరవైని మైనస్ ఇరవై చేస్తే వంద, ఎనభైలో మైనస్ పది చేస్తే డెబ్బై, వంద బై డెబ్బై. ఇంకా ఇంకా మనం చెప్పుకోవాలంటే తొంభై బై అరవై కిందిగా అలా వెళ్తూ ఉంటే లో బీపీ. దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు దానికి తీసుకోవాలి. సో ఇది నార్మల్గా బీపీ అంటే. ఇది ఎన్ని రకాలుగా ఉంటుంది, ఏ విధంగా వస్తుంది అనేది మనం తెలుసుకుందాం. మొదటగా ఎసెన్షియల్ బీపీ అంటారు, ఎసెన్షియల్ హైపర్ టెన్షన్. బీపీ ఎక్కువ అవ్వడం గురించి మాట్లాడితే హైపర్ టెన్షన్, బీపీ తక్కువ అవ్వడం గురించి మాట్లాడితే హైపోటెన్షన్. హైపో అంటే తక్కువ, హైపర్ అంటే ఎక్కువ. Hyper tension, essential hypertension ఇది నార్మల్గా దేనివల్ల వస్తుంది? మన జెనెటిక్స్ వల్ల రావచ్చు, మన డైట్ వల్ల రావచ్చు, మనం అధిక బరువు ఉండడం వల్ల రావచ్చు. ఇంకా దేనివల్ల వస్తుంది అంటే మన లైఫ్లో స్ట్రెస్ ఎక్కువ అవడం వల్ల రావచ్చు. కాబట్టి ఎవరైతే ఇది అడిగారో, మీ లైఫ్లో మీరు స్ట్రెస్ పడుతున్నారా, బరువు ఎక్కువ ఉన్నారా, లేకపోతే మీ జెనెటిక్స్లోనే ఆ విధంగా ఉందా, మీ డైట్లో ఉప్పు చక్కెర ఇవి ఎక్కువగా తీసుకుంటున్నారా, ఇది చూసుకోవాలి. ఇది ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ అంటే essential B P, primary B P. Secondary B P ఎందుకు వస్తుంది అంటే వేరొక కారణం వల్ల బీపీ పెరగడం. అది కారణాలు చూద్దాం మనం.
ఒకటి కిడ్నీ సమస్యల వల్ల బీపీ పెరిగే అవకాశం ఉంది. రెండవది ఈ ఎండోక్రైన్ సమస్యలు, ఈ హార్మోన్ సమస్యల వల్ల, మనకు థైరాయిడ్ సమస్యల వల్ల బీపీ వచ్చే అవకాశం ఉంటుంది. మూడవది ఇంకా లోపల ఏమైనా క్యాన్సర్ సమస్యలు కానీ వేరే మాత్రలు ఏవైనా వేసుకుంటుంటే, నాలుగవదిగా వేరే మాత్రలు ఏవైనా వాడుతున్నప్పుడు ఆ మాత్రల సైడ్ ఎఫెక్ట్ వల్ల బీపీ పెరిగే అవకాశం ఉంది. దీన్ని సెకండరీ బీపీ అని అంటాం. మూడవది వైట్ కోట్ హైపర్ టెన్షన్ అంటారు. అదేంటంటే డాక్టర్ని చూస్తే బీపీ పెరిగిపోద్ది. అర్థమవుతుందా? డాక్టర్ని చూస్తే బీపీ పెరుగుతుంది అంటే ఎట్లా, నేను హాస్పిటల్కి వచ్చాను అంటే చాలా మందికి ముసలి వాళ్ళకి కానీ లేకుంటే పెద్ద వాళ్ళకి కావచ్చు టెన్షన్ ఎక్కువ పడిపోతూ అయ్యో ఏం చెప్తారో ఏం చెప్తారో అనుకునే వాళ్ళకి బీపీ పెరిగే అవకాశం ఉంటుంది. దాన్ని వైట్ కోట్ హైపర్ టెన్షన్ అంటారు. డాక్టర్ని చూసినప్పుడు ఆ బీపీ పెరుగుతుంది, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతే సాధారణంగానే బీపీ నార్మల్గానే ఉంటుంది. తర్వాత మాస్క్డ్ హైపర్ టెన్షన్. దీన్ని ఏమంటామంటే మనకు బీపీ నార్మల్గానే ఉన్నట్లుగా కనిపిస్తుంది, కానీ దానివల్ల వచ్చే ఈ తలనొప్పి కానీ కళ్ళు తిరిగినట్లు కానీ అనిపించడం, ఇవన్నీ ఈ సిమ్టమ్స్ ఉంటాయి, కానీ బీపీ చూస్తే మాత్రం నార్మల్గానే కనిపిస్తుంటుంది. దీన్ని ఏమంటామంటే మాస్క్డ్ హైపర్ టెన్షన్ అంటాం. ఇంకోటి మ్యాలిగ్నెంట్ హైపర్ టెన్షన్. ఇదేంటంటే చాలా సీవియర్ ఫామ్లో వస్తుంది, అలాగే త్వర త్వరగా త్వర త్వరగా హై అయిపోతూ ఉంటుంది. మనం మాట్లాడుకున్నాం కదా, నూట ఇరవై బై ఎనభై ఉంటే సాధారణమైన బీపీ, నార్మల్ బీపీ అని. అయితే కింద ఏదైతే డయాస్టోలిక్ బీపీ అంటామో, ఎనభై అనే పదం ఏదైతే మనం యూజ్ చేస్తున్నామో డయాస్టోలిక్ బీపీ, ఈ మ్యాలిగ్నెంట్ హైపర్ టెన్షన్లో లేదా యాక్సిలరేటెడ్ హైపర్ టెన్షన్ అంటాం, ఇందులో నూట ఇరవై కంటే ఎక్కువ పెరిగిపోతుంది కింద. మనం సాధారణంగా నూట ఇరవై పైన ఉంటే ఓకే, కింద ఎనభై ఉండాలి, ఎనభై నుంచి తొంభై లోపల ఉంటే సరిపోద్ది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే నూట ఇరవై కిందనే నూట ఇరవై కంటే ఎక్కువ అయిపోతుంది. కాబట్టి అది ఒకసారి చూసుకోవాలి. ఓకే, ఇది మ్యాలిగ్నెంట్ బీపీ అనేది, ఇది చాలా మెడికల్ ఎమర్జెన్సీ అనమాట, దీన్ని ట్రీట్ చేసుకోవాలి. తర్వాత ఆరవది resistant hypertension. Resistant hypertension అంటే మనం మా మాత్రలు వాడతాం బీపీకి, ఈ మాత్ర ఈ మాత్ర ఈ మాత్ర వాడాలనేది ఉంటుంది. ఆ మాత్రలు మూడు కం మూడు రకాల మాత్రలు వాడినప్పటికీ ఇంకా బీపీ ఎక్కువ వస్తే దాన్ని రెసిస్టెంట్ హైపర్ టెన్షన్ అంటాం. ఇంకొంతమందిలో ఒకటే మాత్రమే పెరుగుతుంటుంది ఐసోలేటెడ్గా, అంటే ఆ ఒకటి మాత్రమే. ఇప్పుడు పైన పెరిగింది అనుకోండి, ఇప్పుడు నూట ఇరవై మనం సాధారణమైనది అనుకున్నాం, ఆ నూట ఇరవై మాత్రమే నూట ముప్పై నూట నలభై నూట యాభై నూట అరవై మాత్రం మారుతుంది, కింద మాత్రం ఎనభై మాత్రమే ఉంది. దీన్ని ఏమంటామంటే ఐసోలేటెడ్ సిస్టోలిక్ హైపర్ టెన్షన్ అంటాం. అదే కింద మాత్రమే పెరిగింది అనుకోండి ఐసోలేటెడ్ డయాస్టోలిక్ హైపర్ టెన్షన్ అంటాం. డయాస్టోలిక్ చాలా ఇంపార్టెంట్, కింద వాల్యూ చాలా ఇంపార్టెంట్ మనకు. అది అది ఎక్కువగా హెచ్చు తగ్గులు జరుగుతుందంటే మన ఆరోగ్యానికి ప్రమాదం అనేది తెలుసుకోవాలి. కాబట్టి బీపీలో రకాలు మనం తెలుసుకున్నాం. బీపీలో ఇంకో మనకి రెండు విషయాల్ని పరిగణనలోకి తీసుకుంటాం. ఒకటి ఏంటంటే Hypertensive urgency, hypertensive emergency. Hypertensive urgency అంటే ఆర్గాన్ డ్యామేజ్ ఏది జరగదు. హైపర్ టెన్సివ్ ఎమర్జెన్సీ అంటే ఆర్గాన్ డ్యామేజ్ కూడా జరుగుతుంది. లోపల బీపీ వల్ల ఆర్గాన్ డ్యామేజ్ పెరుగుతుంది. ఇంకా మనం క్లియర్గా చెప్పుకుంటే బీపీ రక్తనాళాల లోపల మనకు ఆ ప్రెషర్ని పెంచి, మనం మామూలుగా పైప్లో వాటర్ పడుతున్నప్పుడు ఒక నార్మల్గా పైపు ఇలాగ పెట్టామనుకోండి, ఏమవుద్ది, నార్మల్ ఫ్లో జరిగిపోతూ ఉంటుంది. అదే మనం ఏదైనా ఇలా నొక్కి పట్టుకున్నాం అనుకోండి, ఎంత ఫోర్స్లో వెళ్తుంది, అంత ఫోర్స్లో వెళ్తుంది. కాబట్టి అది మనకి ఏం చేస్తుంది అంటే ఈ ఈ వెజిల్స్ ఈ ఈ ఈ విధంగా ఉండాల్సిన వెజిల్స్ని ఈ విధంగా చేస్తుంది. వాసో కన్స్ట్రిక్షన్ అవుతుంది. అంటే ఇంతలో ఫ్లో అవ్వాలి బ్లడ్ మొత్తం, కానీ దీనివల్ల ఏమవుతుందంటే చిన్నగా అయిపోతాయి వెజిల్స్ అన్ని. అక్కడ ఏమవుతుందంటే ఏ ఆర్గాన్కి అయితే సప్లై చేస్తుందో, ఇప్పుడు గుండె నుంచి ఇంత లావుగా ఇలాగ వచ్చేసి ఇలాగ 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 తగ్గుతూ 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 ఇంత అయిపోతాయి అనమాట. ఇక్కడ వరకు ఇక్కడికి వచ్చేసరికి చిన్నగా అయిపోతాయి నరాలు, ఆ రక్తనాళాలు. ఆ రక్తనాళాల్లో ఇవి వాసో కన్స్ట్రిక్షన్ అవ్వడం వల్ల ఇంతగా పోవాల్సిన రక్తం ఇంతలో పోతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఏదైతే ఈ పార్ట్ ఇక్కడ ఆగిపోయింది అనుకోండి, ఇక్కడ కన్స్ట్రిక్ట్ అయింది అనుకోండి, ఇదంతా పార్ట్కి ఏమవుద్ది, రక్తం సరఫరా అవ్వదు. అప్పుడు ఏమవుతుందంటే ఇస్కీమియా అంటాం. ఆ ప్రాంతానికి రక్తం సరఫరా అవ్వక అక్కడున్న ఆ టిష్యూ ఏదైతే ఉందో ఆ ఫింగర్ అనుకుంటే అక్కడ చచ్చిపోతుంది. అది బ్రెయిన్లో చేరికింది అనుకోండి, ఆ రక్తనాళాలు పెద్దగా వెళ్ళే చోటు వరకు వెళ్తాయి. ఆ తర్వాత ఇంత బీపీ ఉండడం వల్ల ఇలాగ ఉండాల్సిన రక్తనాళాలు ఇలా అయిపోతాయి, చిన్నగా ఫ్లో తగ్గిపోద్ది, యువతలకి బ్లడ్ రాదు. కాబట్టి ఆ బ్లడ్, ఆ నరము ఏదైతే ఆ బ్లడ్ వెసల్ సప్లై చేస్తుందో అక్కడ లోపల రక్తనాళము, ఆ అవతల ప్రాంతం అంతా చచ్చిపోద్ది అనమాట. కాబట్టి అది చాలా ప్రమాదకరమైన విషయం, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా మనకు చెప్పిన పేషెంట్ ఏమని చెప్పారంటే, నాకు వెనకాల రక్తనాళం మీద తడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా ఆయన విషయంలో మొ ముఖము కొద్దిగా సైడ్కి వెళ్ళిపోతూ ఇలాగ వెళ్ళిపోతూ ఉన్నట్లుగా నాకు అప్పుడప్పుడుగా అనిపిస్తుంది అని చెప్పారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఒకటి ఏంటంటే, నేను మనం ఇందాక మాట్లాడినట్టు ఇస్కిమియా, రక్తనాళం మెయిన్గా స్ట్రోక్ మనము చూస్తుంటాం కదా, చేతులు కాళ్ళు చచ్చిపడిపోవడం అనేది మనము ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉంటాం. స్ట్రోక్ అంటాం దాన్ని మనము, సెరిబ్రో వాస్కులర్ యాక్సిడెంట్ అని అంటాము, సివిఏ అంటాము మెడికల్ భాషలో. ఇదేంటంటే మనకు అక్కడికి రక్త మెయిన్గా రెండు కారణాల వల్ల వస్తుంది. ఒకటి, అక్కడికి మనకు బ్లడ్ సప్లై అవ్వకపోవడం వల్ల ఇస్కీమిక్ స్ట్రోక్ అంటాం. అక్కడికి బ్లడ్ సప్లై అవ్వకపోతే ఇస్కీమియా అంటాం. దాని ద్వారా వచ్చే స్ట్రోక్ని అక్కడికి రక్తం వెళ్ళక అక్కడ ఆ ప్రాంతం మొత్తం చచ్చిపో చచ్చిపోవడం వల్ల మనకి ఇవన్నీ చచ్చిపడిపోతాయి. ఇలాగ చెయ్యి, కాలు, మూతి వంకర ఇలా అయిపోవడం, అక్కడ ఉన్న నరాలు ఎఫెక్ట్ అవుతాయి. రెండవది హెమరేజిక్ స్ట్రోక్ అంటాం. ఇప్పుడు చిన్న నరాలు ఉంటాయి కదా, చిన్న నరాల్లో మనము అంత ఫోర్స్ పెట్టేస్తే ఏమైపోద్ది, ఆ రక్తనాళం పగిలిపోద్ది. అది ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో, fifteen to twenty percent of కేసెస్లో. సో మీరే ఆలోచించండి, ఒక చిన్న లేత పైప్ ఉంది, వాటర్ చాలా ఫోర్స్గా వస్తుంది. ఇప్పుడు నేను దాన్ని ఇలాగ ఆపేస్తాను అంటే ఏమైపోద్ది? అది ఎక్కడొక్కడ బర్స్ట్ అయిపోద్ది, అది అది తట్టుకోలేదు. కాబట్టి అది హెమరేజిక్ స్ట్రోక్. మామూలుగా బీపీ వల్ల ఫిఫ్టీన్ టు ట్వంటీ ట్వంటీ పర్సెంట్లో ఇలాంటి హెమరేజిక్ స్ట్రోక్ అనేది వస్తుంది. కానీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు, eighty five percent eighty to eighty five percent వరకు ఇస్కీమియా వల్ల, అంటే ఈ రక్తనాళం ఇలా ఉండాల్సిన రక్తనాళం ఇలా అయిపోవడం వల్ల రక్తం సరిగ్గా సరఫరా అవ్వక అక్కడ ఉన్న టిష్యూ అనేది చచ్చిపోతుంది. అది అది బ్రెయిన్లో కావచ్చు, మనకు బాడీలో ఎక్కడైనా కావచ్చు. అక్కడికి అయిపోయింది అనుకోండి, ఆ పార్ట్కి ఏదైతే సప్లై చేస్తుందో ఇక్కడ ఆపేస్తే ఇదంతా చచ్చిపోద్ది. ఇప్పుడు ఇక్కడ బ్రెయిన్లో ఎక్కడైతే ఆగిందో ఆ ముందు దాన్ని అది ఎక్కడికైతే సప్లై చేస్తుందో అదంతా చచ్చిపోద్ది. అప్పుడు పక్షవాతం అనే ఈ ఈ సిమ్టమ్స్ అన్నీ వస్తాయన్నమాట, చచ్చిపడిపోతాయి కాళ్ళు చేతులు అనేవి. ఆ బ్రెయిన్ ఎక్కడ ఏ ఏ ఆర్గాన్కి అయితే సప్లై చేస్తుందో ఆ ఆర్గాన్కి వెళ్ళడం జరుగుతుంది అనమాట, అది పో పోవడం జరుగుతుంది. సో ఇది బీపీ గురించి. సో హైపర్ టెన్సివ్ అర్జెన్సీ అంటే బీపీ ఏమంటామంటే నూట ఎనభై బై నూట ఇరవై కన్నా ఎక్కువ ఉండడం. నూట ఇరవై బై నూట ఎనభై నూట ఇరవై బై ఎనభై మనకు నార్మల్ బీపీ కదా. అదే నూట ఎనభై బై నూట ఇరవై ఉందనుకోండి, ఇప్పుడు అది చాలా ప్రమాదకరమైనదని. నూట ఎనభై బై నూట ఇరవై కన్నా ఎక్కువైపోతూ ఉండి మీకు లోపల ఆర్గాన్ డ్యామేజ్ జరుగుతుందనుకోండి, అది hyper tensive emergency. Organ damage లేదనుకోండి, హైపర్ టెన్సివ్ అర్జెన్సీ. సో మీరు ఎవరైతే ఈ ఈ సిమ్టమ్స్ అని చెప్పారో దయచేసి మీరు ఏదో చుక్కల మందు వాడతానని చెప్తా ఉన్నారు, దయచేసి ఈ చుక్కల మందుతో మీకు అది తగ్గే అవకాశం చాలా తక్కువ. ఒకవేళ మీరు వేరే డిపార్ట్మెంట్స్ ఆఫ్ మెడిసిన్స్లో చూసినా దయచేసి మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, ఆరోగ్యవంతంగా ఉండాలనుకుంటే త్వరగా మీ దగ్గరలో ఉన్న ఎంబీబీఎస్ డాక్టర్ని కలవండి. మళ్ళీ ఒకసారి బీపీ చూసుకోండి, రెగ్యులర్గా బీపీ చెకప్లో ఉండండి. బీపీకి మాత్రలు ఉన్నాయి, సరైన మాత్ర వాడండి, దాని ద్వారా మీ ఆరోగ్యాన్ని బాగు చూసుకోండి. లేదు అనుకుంటే ప్రమాదం పొంచి ఉంది. నూట డెబ్బై ఐదు బై వంద అంటే ప్రమాదకరమైన బీపీ. దయచేసి దాన్ని నెగ్లెక్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే ఈ ఇస్కీమిక్ స్ట్రోక్ కానీ హెమరేజిక్ స్ట్రోక్ కానీ ఏదైతే మనము ఈ కాళ్ళు చేతులు చచ్చిపడిపోవడం కానీ క్షణాల్లో జరిగిపోయే విషయం, క్షణాల్లో జరిగిపోయే విషయం. కానీ దాని నుంచి బయట పడాలంటే సంవత్సరాలు కూడా టైం తీసుకుంటాం. చచ్చిపడిపోయిన కాళ్ళు చేతులు మూతి వంకర్లు మనకు సరిగ్గా రావాలంటే, మరి మరలా మనము పూర్వస్థితికి రావాలంటే సంవత్సరం రెండు సంవత్సరాలైనా పడుద్ది. కాబట్టి జాగ్రత్తగా గమనించండి, మీ చుట్టూతోనే ఉంటారు కొంతమంది. అలా స్ట్రోక్ వచ్చి దాని నుంచి బయటికి వెళ్లకుండా చనిపోయిన వాళ్ళు కూడా మీరు చూసే ఉండొచ్చు. కాబట్టి జాగ్రత్త పడండి, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసుకోవద్దు. బీపీ ఒక చిన్న మాత్ర, ఆ మాత్ర వేసుకుంటే అన్నీ సెట్ అయిపోతాయి. దాని గురించి మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ఆ మాత్ర వేసుకుంటే లోపల దాని పని అది చేస్తుంది, మీరు మీ పని మీ మీరు చేసుకోవచ్చు. కాబట్టి బీపీ మాత్రను నిర్లక్ష్యం చేయొద్దు.
ఎవరే కానీ బీపీ మాత్ర తీసుకుంటున్న వాళ్ళందరికీ విజ్ఞప్తి, మీరు బీపీ మాత్ర సడన్గా ఆపేయొద్దు. అర్థమైందా? సడన్గా ఆపేయొద్దు. మీరు డ్యామ్ గేట్లను మూసినట్లుగా అక్కడ నుంచి వరద వస్తుంటే డ్యామ్ గేట్లు ఇలా మూసిపెట్టారు మాత్ర ద్వారా. ఒక్కసారిగా మీరు ఇట్లా మాత్రం తీసేశారనుకోండి, డ్యామ్ గేట్లు ఎత్తేసినట్టుగా ఫ్లో వచ్చేసి ఆ ఫ్లోలో ఆ ఆ రక్తపోటు ఆ విధంగా కొట్టడం వల్ల చిన్న చిన్న నరాలన్నీ అక్కడ దెబ్బతిని కన్స్ట్రిక్ట్ అయిపోయి ఇస్కిమిక్ స్ట్రోక్ రావడం జరుగుతుంది, పక్షవాతం వస్తుంది. లేదా ఆ చిన్న నరాలు ఆ చిన్న రక్తనాళాలు తట్టుకోలేకపోతే అవి పగిలిపోవడం జరుగుతుంది. అప్పుడు హెమరేజిక్ స్ట్రోక్ వస్తుంది. రావడం క్షణకాల విషయం, వెంటనే వచ్చేస్తుంది. ఇలా ఇలా అని చేతులు ఇలా పడిపోవడం కానీ స్పర్శ లేకపోవడం కానీ జరుగుతుంది. కానీ దాని నుంచి బయటపడడం సంవత్సరాల పని. అప్పుడు తినిపించడానికి, మన కార్యక్రమాల్ని తీర్చడానికి, బట్టలు వేయడానికి కూడా మన చేత కాదు. మన పక్కన ఎవరో ఒకరు ఉండాలి. కాబట్టి దయచేసి గమనించండి, త్వరగా మీ దగ్గర ఉన్న డాక్టర్ని సంప్రదించండి. బీపీ రెగ్యులర్గా చెక్ చేయించుకుంటూ ఉండండి. రెండు సార్ల కంటే ఎక్కువగా, అంటే ఒక ఆరు గంటల గ్యాప్లో పొద్దున ఒకవేళ ఏడు గంటలకో ఎనిమిది గంటలకో మీరు చూసుకుంటే, ఒకవేళ ఎనిమిది గంటలకు చూసుకున్నారు బీపీ అనుకుంటే ఆరు గంటల గ్యాప్ ఇచ్చేసి రెండు గంటలప్పుడు లేదా మూడు గంటలప్పుడు మీరు మరలా బీపీ చూసుకున్నప్పుడు సేమ్ వాల్యూసే మీకు వస్తున్నట్లయితే మీకు బీపీ ఉన్నట్లు రెగ్యులర్గా చూసుకుంటూ ఉండండి. నేను చెప్పిన రకాల్లో మీకు ఏ రకమైన బీపీ ఉందో చూసుకొని దానికి తప్పనిసరిగా ఒక ఎంబీబీఎస్ డాక్టర్ని కానీ ఎండీ డాక్టర్ని కానీ కలవండి. ఆ మాత్రలు వాడండి, రెగ్యులర్గా వాడండి, సడన్గా ఆపేయొద్దు. అది చిన్న మాత్రనే, అది మీకేం చెయ్యదు, మీకు మంచి చేస్తుంది. కాబట్టి మీ ప్రశ్నకు నా సమాధానం నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. నేను ఇంకా ఏ విధంగా అయినా ఇంకా మీకు ఉపయోగపడగలను అనుకుంటే తెలియజేయమని చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే. Thank you. నమస్తే.